23,000 పోస్టులు, టీచర్ పోస్టులు, డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉంటే ఈయన నోటిఫికేషన్ ఇచ్చేది ఎంత? కేవలం
6100, 100, 6100 పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది.
ఎన్నికలు వచ్చేసరికి మాత్రం ఏం చేస్తాడు?
మెగా డిఎస్సి నిర్వహించాలని, మెగా డిఎస్సి నిరుద్యోగ యువతకు ఒక శుభవార్త.
ఎన్నికలు 3 నెలల్లో ఉన్నాయంటే మాత్రం ఏం చేస్తాడు?
మెగా డిఎస్సి నిర్వహించాలని.
అదిగో నోటిఫికేషన్ అంట, అదిగో నోటిఫికేషన్ అంట. అది ఎంత? 7,000 ఉద్యోగాలంట.
6100, 100, 6100 పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది.
23,000 పోస్టులు, టీచర్ పోస్టులు, డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉంటే మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
6100, 100, 6100 పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది.
23,000 పోస్టులు, టీచర్ పోస్టులు, డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉంటే ఈయన నోటిఫికేషన్ ఇచ్చేది ఎంత? కేవలం
6100, 100, 6100 పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది.